వైరాగ్యం ఎందుకు రాదు? లోభం వల్ల. ఇది ఒక్క శత్రువు అంటే మళ్ళీ నువ్వు ఒక్కడు అంటే ముగ్గురు శత్రువు చెప్పాడు, కామ క్రోధో లోభ. అందుకే త్రివిధం నరకస్యేదం అంటే భ- భగవద్గీత చదివిన వాళ్ళు ద్వారం నాశనమాత్మన కామ క్రోధస్తథా లోభ తస్మాదేతత్రయం త్యజేత్. ఇదంతా పర్సనాలిటీ ట్రీట్మెంట్ అండి. మన శ్లోకం చదువుతున్నాం కానీ ఇలా అప్లై చేసుకోవట్లేదు జీవితానికి. కామక్రోధ లోభములు నరకానికి ద్వారములు, కానీ వీటిని తొలగించన్నాడు కృష్ణుడు. ఎన్ని మార్లు చెప్తాడో వెతకండి భగవద్గీతలో. కామరూపం దురాసదం జహి అంటాడు, జయించలేని కాముణ్ణి జయించు అంటాడు ఒక చోట. ధ్యాయతో విషయాన్ పుంసః శ్లోకమంతా ఇదే విషయం. దీనితో లోభం ఏర్పడి క్రమంగా అది కామంగా క్రోధంగా ఒక మనీ అటాచ్మెంట్ లోభం, దానివల్ల ఇన్ని వస్తుంటాయి. కనుక ఈ లోభం అంత ప్రమాదకారి, ఇది మోహానికి తీసుకెళ్తుంది సుమా, ఇది తెలుసుకో. దీనివల్ల వచ్చేవి ఎన్ని అంటే ఇప్పుడు లెక్కలు చెప్పాడు కదా, ఒక్క రోగం అన్నాడు కానీ దాని నుంచి వంద రోగాల లక్షణాలు ఉన్నాయి దాంట్లో. దానితో పాటు హరణం పరవిత్తానం పరదారాభిమర్శనం, పరద్రవ్యం మీద ఆసక్తి, పర వ్యక్తుల మీద ఆసక్తి, ఏ దుర్మార్గానికైనా చేయడానికి వెనుకాడని తనం, ఇవన్నీ లోభం వల్ల వస్తాయి. స లోభ సహ మోహేన విజేతవ్యో జితాత్మన. అందుకే ఇంద్రియ నిగ్రహంతో దీన్ని జయించాలి. అంటే ముందు విశ్వము అవి నీలో ఎలా ఉన్నాయి చెప్పి, ఈ దేహం ఇల్లు, ఇందులో ఉన్న నువ్వు గ్రహించవలసిన శత్రువు వీడు, బుద్ధిని ఏకాగ్రపరిచి దీని విషయం తెలుసుకో. అందుకు బుద్ధిని స్త్రీగా చెప్పి ఏకరూపం చేయమన్నాడు. వీటిని జయించాలని చెప్పి లోభక్రోధ ప్రసక్తాస్త శిష్టాచార బహిష్కృతాః, లోభము చేత క్రోధము చేతనే శిష్టాచార సదాచారం నుంచి బహిష్కృతులవుతారు. చాలామంది సదాచార సంప్రదాయం తోలనాడేది వీటి వల్లనే. అంతేకాని నువ్వు జ్ఞానులైపోయి తోలనాడట్లేదు, లోభం చేత మాత్రమే తెలుసుకో. అంతక్షురా వాంగ్మధురా కూపాశ్చన్నాస్తృణైరవ. కొంతమంది బయటికి మాట్లాడతారు కానీ లోపల కత్తులు ఉంటాయి, బయటికి తీయని మాటలు లోపల కత్తులు ఉంటాయి, లోభం వల్ల పనిచేస్తారు సుమా అని ఈ విషయాన్ని ఇక్కడ బోధ చేసి, ఈ లోభాన్ని జయించిన వాళ్ళు మాత్రమే ఉత్తమ గతులు పొందగలరు. స్వర్గాన్ని పొందాలన్నా లోభాన్ని జయించిన వాళ్ళే పొందగలరు. ఎంత త్యాగం చేసి తపస్సు చేస్తే కానీ సద్గతులు రావే. ఇక ముక్తి గురించి ఇంకెంత అవసరమో లోభాన్ని జయించని తెలుసుకో. కానీ లోభాన్ని జయించవలసిన అవసరం చెప్తూ జయించిన వాళ్ళు లేకపోలేదు. కొన్ని కేసులు చెప్తే మనకి ధైర్యం వస్తుంది. ఆ కేసులు చెప్తున్నాడు ఇక్కడ. జనకో యవనాశ్వశ్చ వృషాదర్భి ప్రసేనజిత్ తస్మాత్ త్యజంతి. జనకుడు, యవనాశ్వుడు, వృషాదర్భి, ప్రసేనజిత్తు మొదలైన వారు అన్నాడు ఇక్కడ. అంటే అర్థం సంసారంలో ఉన్నవాడిని ఉదహరించాడండి. అంటే అన్ని విడిచి అడవికి వెళ్ళిన వాడు అలుగు జయిస్తాడంటే లాభం లేదు. గృహస్థాశ్రమంలో ఉంటూ జయించి జనకాదుని చెప్పాడు. కొద్ది మందిని ఉదాహరణగా చెప్పాడు. ఇలా చాలామంది ఉన్నారు, వాళ్ళు దీని నుంచి బయటపడ్డారు సుమా. పైగా నువ్వు బ్రాహ్మణుల్లో భేదాల గురించి అడిగావు కదా, చెప్తున్నాను విను. ఎనిమిది భేదాలు ఉన్నాయి బ్రాహ్మణుల్లో. మాత్ర, బ్రాహ్మణ, శ్రోత్రియ, అనూచాన, భ్రూణ, ఋషికల్ప, ఋషి, ముని. ఇవి ఎనిమిది భేదములు. ఎలాగూ అంటే ఇక్కడ వివరిస్తున్నారు.
బ్రాహ్మణ కులంలో పుట్టి జాతి మాత్రమే, జాతి చేత మాత్రమే బ్రాహ్మణుడై ఉంటూ ఉపనయనము కానివాడు, క్రియలు లేనివాడు ఎవడైతే ఉన్నాడో వాడు మాతృడు అనాలి. వాడు మాత్రా శబ్దమే తప్ప ఇంక బ్రాహ్మణ శబ్దం వాడరాదు. అదేవిధంగా వేదంలో ఒక భాగమైన పూర్తి చేసిన వాడు, ఆచారవంతుడు, చక్కని ప్రవర్తన ఉన్నవాడు, నిగ్రహం కలిగిన వాడు, సత్యాన్ని పలికేవాడు, దయ ఉన్నవాడిని బ్రాహ్మణుడు అనాలి. శబ్దం వాడికి వస్తుంది. అది లేనివాడు పుట్టుక మాత్రం చేతను ఉంటూ ఈ లక్షణాలు లేకపోతే ఏమనాలి? మాతృడు. తర్వాత బ్రాహ్మణుడు అని చెప్పారు. అలాగే కల్పముల్లో ఏదో ఒక శాఖ, అంటే వేదముతో పాటు కల్పాల్లో ఏదో ఒక శాఖ, కల్పములు అని చెప్పం, కల్ప వ్యాకరణ ఇత్యాది వాటిని అధ్యయనం చేసినవాడు, అంటే శాస్త్రాధ్యయనం చేసినవాడు, బోధించుతూ ఉన్నవాడు, ఆ శాస్త్రాన్ని బోధించగలిగేవాడు, యజ్ఞం చేసేవాడు, చేయించేవాడు, దానము ప్రతిగ్రహము ఈ ఆరు కర్మల్లో నిరతుడైన వాడు, అంటే అధ్య-, యజన యాజన అధ్యయన అధ్యాపన దాన ప్రతిగ్రహణ అని షట్కర్మల్లో ఎవడు నిపుణుడో, ధర్మము తెలిసినవాడో వాడిని శ్రోత్రియుడు అనాలి. పదములు ఎక్కడేం వాడాలో చెప్తున్నారు చూడండి, అన్నీ కలిపి ఒకటే పర్యాయ పదాలు కావుట. అలాగే వేద వేదాంగముల తత్వము తెలిసిన వాడు ఎవడో, తత్వము తెలిసినవాడు, వేదం చెప్పేవాళ్ళు చాలామంది ఉండొచ్చు, అర్థం చెప్పేవాళ్ళు ఉండొచ్చు, దాని తత్వాన్ని చెప్పేవాడు నిర్మలుడైన వాడు, అంటే జ్ఞానంతో పాటు గుణాలు చెప్తున్నాడు, నిర్మలమైన వాడు, పాపం లేనివాడు, శ్రోత్రియుడైన వాడు, అంటే సదాచారం, శృ-, శృతి చెప్పిన సదాచారం పాటించే జ్ఞానిని అనూచానుడు అనాలి. అనూచానంగా వస్తున్న మాట అనేస్తాం, అనూచానుడు అంటే వాడు. ఈ అనూచాన గుణములు కలిగి స్వాధ్యాయము, ఇంద్రియ జయము, శిష్టులు తినగా మిగిలింది తినేవాడిని భ్రూణుడు అనాలి. అలాగే వైదిక లౌకిక జ్ఞానమంతా పొంది నిగ్రహం కలిగి ఏ ఆశ్రమంలో ఉన్నాడో ఆశ్రమ ధర్మం పాటిస్తే వాడు ఋషి కల్పుడు అనాలి. ఋషి కల్పుడు మనకు బాగా గడ్డం కనిపెట్టు కనిపిస్తే ఋషి లాంటి వాడు ఏంటంటాడు, గడ్డం ఒక్కడు కలిసింది కనుక. కానీ ఋషి కల్పుడు అంటే వీడు ఋషి కల్పుడు అవుతాడు. ఇంకా ఋషి వేరు, ఋషి కల్పుడు అంటే ఋషితో సమానం. ఋషి ఎలా ఉంటాడంటే ఊర్ధ్వరేతస్కుడు, నియమంగా భుజించేవాడు, స్థిరమైన వాడు, శాపానుగ్రహ సమర్థుడు, సత్యసంధుడు ఋషి అవుతాడు. ఆ శక్తులు ఉండాలి, వీళ్ళు ఋషి ఉంటారు అని చెప్పారు. అది ముని అని ఎవరిని అంటారంటే ఎవడికి వైరాగ్యం ఉందో, ఎవడికి అన్ని తత్వములు తెలుసో, ఎవడికి కామక్రోధాలు ఉండవో, ఎవడు ధ్యానమునందుంటాడో, ఎవడు ఏమి జరుగుతున్నా నిస్పృహ స్థితిలో ఉంటాడో, నిగ్రహంతో ఉంటాడో, మట్టిని బంగారాన్ని కూడా సమానంగా చూస్తాడో అతడిని ముని అనాలి అన్నాడు. ఇక్కడ ఉత్తరోత్తర మనం గమనిస్తే ముని అనేది ఉత్కృష్టమైన స్థితిగా చెప్పడం జరుగుతుంది. ఇందులో వీరు ప్రధానమైనవి అని. ఇక త్రిశుక్లులు మరొకటి. వీళ్ళెవరంటే వంశము చేత, విద్య చేత, ప్రవర్తన చేత మూడు విధాలు కూడా గొప్పవారైన వారిని త్రిశుక్లులు అనాలి. ఇలా బ్రాహ్మణ విధములు చెప్పబడుతున్నాయి. ఆ తర్వాత యుగాలకు మొదళ్ళు చెప్తున్నాను విను అన్నాడు. కార్తీక శుద్ధ నవమి కృతయుగానికి ఆరంభం, వైశాఖ శుద్ధ తదియ త్రేతాయుగానికి మొదలు, మాఘమాస పూర్ణిమ ద్వాపర యుగానికి మొదలు, శ్రావణమాస కృష్ణ త్రయోదశి కలియుగానికి ప్రారంభం. వీటిని యుగాదులు అంటారు. మామూలుగా మనం ఉగాది వేరు, యుగాదులు. ఇవెందుకు చెప్పానంటే ఆ యుగ లక్షణాలకి దీనికి సంబంధం ఉంది. ఆ యుగ ఆదులు యందు ప్రత్యేకమైన దేవతార్చనలు మొదలైనవి చేసినట్లయితే యుగ దేవతల అనుగ్రహం కూడా లభిస్తుంది. అందుకు చెప్తున్నారు ఇక్కడ. వీటిల్లో దానాదులు చేసిన వారికి, అంటే యుగాదులు ఎందుకంటే యుగం అప్పుడు ప్రారంభం తెలుసుకోవడానికి కాదు, ఆ యుగాదులు మనకి క్యాలెండర్లో కూడా కనబడుతుంటాయి పంచాంగాల్లో. ఆ యుగాదులు ఎందు సత్కర్మలు చేయాలి. యుగం ఆరంభమైన తిథి కనుక ఆ తిథికో శక్తి ఉంటుంది. ఆ తిథి నాడు సత్కర్మాచరణ కోసం చెప్తున్నారు. కనుక ఇప్పుడు చెప్తున్న జ్ఞానం అంతా సత్కర్మాచరణ కోసం, ఆత్మ విచారణ కోసం పనికొచ్చే విద్య, విద్య అంతా ఇందులో చెప్పబడుతుంది. అలాగే ఈ నాలుగు తిథుల్లో దానం ఇచ్చినా హవనం చేసినా అది అనంత ఫలితాన్ని ఇస్తుంది సుమా. ఎందుకంటే ప్రతి యుగంలో నూర్లు కొలది దానం చేస్తే ఎంత ఫలితమో ఈ తిథి నాడు చేస్తే అంత ఫలితం. ఎందుకంటే అన్ని యుగాదులు యుగాల్లోకి వెళ్ళి మనం చేస్తామా, కనుక మనకు వచ్చే సంవత్సరంలో వచ్చే తిథుల నాడు చేస్తేనే అంత ఫలితం లభిస్తుంది అని చెప్తున్నారు. ఇక మన్వాదుల విషయం చెప్తున్నాం. మన్వంతరాల ఆది ఎప్పుడయ్యిందో ఆశ్వయుజ శుద్ధనమి. ఏ మన్వంతరం ఎప్పుడు అంటే ఇందాక మన్వంతరాల్లో మనువుల పేర్లు చెప్పాం కదా, ఆ పద్నాలుగు పేర్లు గుర్తుపెట్టుకుంటే ఆ తిథులు వాడు కలుపుకోండి. తిథులు మాత్రం ఇక్కడ చెప్పడం జరుగుతుంది. ఆశ్వయుజ శుద్ధ నవమి, కార్తీక శుద్ధ ద్వాదశి, చైత్ర తృతీయ, భాద్రపద తదియ, ఫాల్గుణ అమావాస్య, పుష్య ఏకాదశి, ఆషాఢ దశమి, మాఘసప్తమి, శ్రావణ బహుళాష్టమి, ఆషాఢ పూర్ణిమ, కార్తీక ఫాల్గుణ చైత్ర మాసముల్లో వచ్చే పూర్ణిమలు, జ్యేష్ఠ పూర్ణిమ, వీటిని మన్వంతరాదులు అంటారు ఇక్కడ. ఆ రోజుల్లో కానీ దానము కానీ అర్చన కానీ ఏవైనా చేస్తే అనంత ఫలితాన్ని ఇస్తాయి. దీన్ని బట్టి ఆ మన్వంతరముల శక్తి కూడా మనకు లభిస్తున్నది. అలాగే సూర్యుడు రథమును పొందేటువంటి తిథులు సూర్యుడికి సంబంధించినవి. అది మాఘశుద్ధ సప్తమి, రథ సప్తమి. ఇక్కడ సప్తమి అత్యంత ముఖ్యమని చెప్తూ ఆ సూర్యుడి యొక్క ఉదయం ఏదైతే ఉన్నదో ఉదయములన్నీ గొప్పవే, సప్తమి తిథి గొప్పది. వాటి యందు మాఘశుద్ధ సప్తమి ఈనాడు చేసే దానం కానీ హవ్యం కానీ ఏ ఆధ్యాత్మిక సాధనైనా అద్భుతమైన ఫలితాన్ని ఇస్తాయి. ఎందుకంటే మానవుడు నిత్యం ఏది చేస్తున్నా ప్రత్యేక దివసాల్లో ప్రత్యేకంగా చేస్తే ప్రత్యేకమైన శక్తిని పొందుతాడండి. అందుకు ఇవన్నీ మానవ జీవితానికి కావలసినవన్నీ పన్నెండు ప్రశ్నల్లో పెట్టి మనకిస్తున్నారు. ఇవి దరిద్రాలను పోగొట్టి అనంతమైన ఫలాన్ని ఇస్తుంది సుమా. తర్వాత నిత్యము ఉద్వేగాన్ని కలిగించే వాటి గురించి చెప్తున్నాను నేను. ఎప్పుడైతే అందరూ యా- యాచిస్తూ ఉంటారో, అంటే అడుగుతూ జీవించడమే ఆవిడ పెట్టుకుంటాడో, వాడు బ్రతుకు ఎప్పుడు ఉద్వేగంగానే ఉంటుంది సుమా అన్నాడు ఇక్కడ. అంటే ఇంకొకడి మీద ఆధారపడి యాచిస్తూ బ్రతికేటువంటిదే ఆ బ్రతుకు నిరంతరం ఉద్వేగజనితమే.
అది వాడిని బతిమలాడి వీడిని బతిమలాడి బ్రతకాల్సిన పరిస్థితి ఉద్వేగ జన్మ. తనంత తాను బ్రతకలేక ఇంకోటి మీద ఆధారపడే జన్మే ఉద్వేగ జన్మ సుమా. ఈ ఉద్వేగ జన్మ ఆందోళనకరమైనది కనుక ఆ జన్మ లేకుండా ఉండడం కోసం చూసుకోవాలి. అదేవిధంగా మరొక దక్షుడు సమర్థుడు ఎవడు అంటే అసలు నేను ఎవడిని, ఎక్కడి నుంచి వచ్చాను, ఏ కర్మ చేస్తే నాకు మేలు కలుగుతుంది, ఈ జీవుడికి మేలు కలుగుతుంది, ఇవాళ ఏదో సుఖం కోసం కాదు, జీవుడికి దేనివల్ల మేలు కలుగుతుంది, నేను ఎక్కడికి వెళ్ళాలి, నా గమ్యం ఏమిటి అని విచారించి తగిన విధంగా ప్రవర్తించేవాడే నిజమైన దక్షుడు, నిజమైన సమర్థుడు. ఇది ఆలోచించుకుంటే ఎంతమంది ఆ సమర్థులండి. అలాగే ఆ సమర్థుడి యొక్క లక్షణాలు చెప్తున్నారు. నాలుగు నెలలు సుఖంగా బతకడానికి ఎనిమిది నెలలు కష్టపడాలి.